సంధ్యారాగం గుడియడు మనకు ఒక రాగం. జీవితమే మధురానందం, ఆనందమే జీవిత మకరందం. ఎంతో ఆనందపడుతున్నాను
ఆ
అవను.
ఆ
చాయ్ చాయ్.
ఆ
ఏంటి ఆ
ఆ
అని
చీర పడకరా
ఆ
అని ఇలా ఆటలాడుతున్నాను.
చీరలు అన్నీ.
అవనయ్యా.
ఓ పున్నామా పున్నామా రెండు పున్నామా రాగి మల్లెలో నా తీగ మల్లెలో.
ఓ పున్నామ పున్నామ నిండు పున్నామ
పున్నామా పున్నామా రెండు పున్నామా తీగ మల్లెలో నా రాగి మల్లెలో.
ఆ పున్నామ పున్నామ నిండు పున్నామ
మాడాలు మేడాలు నీ దాటెదాను తీగ మల్లెలో నా రాగి మల్లెలో.
ఓ మేడాల ఉయ్యాల ఊగే రాయి మల్లెలో నగ మల్లెలో.
మాడాలు మేడాలు నీ నాటెదాను రాగి మల్లెలో నా తీగ మల్లెలో.
ఆహా ఓ చెట్లల్ల ఉయ్యాల ఊగే రాయి మల్లెలో నగ మల్లెలో.
ఎంతో సంబరపడుతున్నాను,
ఆ
అవను.
సంతోషపడుతున్నాను, ఆటలాడుతున్నాను, పాటలు పాడుతున్నాను, ఎంతో
ఆ ఆ ఆ
అటువంటి ఒక
సంబరంగా ఉన్నాను.
అవనయ్యా.
ఆ అడవి పక్కన అటువంటి ఊరు ఉన్నది.
ఆ ఆ
ఆ ఊరిలోన కాపులు, కర్ణాలు, భట్లు, బ్రాహ్మణులు, ఆ ఊరిలో ఉన్న పేద ప్రజలైనా ఎండాకాలం రావగానే అడవిలోకి వెళ్ళిపోయి తురికాకులు ఆకులు కోసుకొని రావలెను.
ఆ అవనయ్యా. పేద రైతులు ఆ ఆ ఆ అవనయ్యా.
ఆకులు కోసుకొచ్చి కట్టలు కట్టి అమ్మవలనని ఆకుల కొరకై ఊళ్ళో ఉన్న ప్రజలు అనగా
ఆ ఆ ఆ ఆ
అటువంటి ఒక అడవి వద్దకు వెళ్ళిపోయి ఆకులు కోసుకోవాలని రమయా జయ రమ రాఘవ రామ
రామ రఘురామ రామయ్య జయ రామ రాఘవ రామ రఘురామ
రమయా జయ రమ రాఘవ రమ రఘురామ.
రామయ్య జయ రామ రాఘవ రామ రఘురామ
మేము రగ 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 రానే వచ్చేదామా మేము
రామయ్య జయ రామ రాఘవ రామ రఘురామ
మేము అడవి వద్దకైనా కూడా చేరుకున్నామా మేము.
రామయ్య జయ రామ రాఘవ రామ రఘురామ.
ఆడుకుంటూ పాడుకుంటూ అడవిలోకి చేరుకొని ఆకులు పోతుండగా అక్కడ ఒక బాల, ఆ బాలవైనా
ఆ
అవను.
తొడుక్కోవడానికి వస్త్రాలు లేవు.
ఆ
మరి అటువంటి అడవిలో
మోదుగు ఆకులు,
ఆ ఆ
ఆకులు, మోదుగాకులు, టేకాకులు, ఇటువంటి ఆకులతోని దండలు వల్లుకొని నడుముకైన పేరింట ధరించుకున్నది ఆకులతోటి.
ఆ ఆ అవని బేడా.
అవను.
అమ్మాయి కనుక కళ్ళ చూశాము.
ఆ
అమ్మా, ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు,
అవును
అవును.
ఈ ఊరిలో మేము ఎప్పటి నుంచో ఈ ఊరిలో ఉంటున్నాము.
ఆ
అవునా
అయినా ఈ అడవి ఆరుండంలో ఇక్కడ నీవు ఉన్నావు.
అవును.
అవను. అవను.
ఎవ్వారమ్మా.
మీరెవ్వరమ్మా, ఎవరమ్మా మీరెవ్వరమ్మా, అడవిలో ఏమున్నదమ్మా, ఎవరమ్మా మీరెవ్వరమ్మా,
ఏమని
ఎందుకొరకై ఇటు వచ్చినారు, మీరు ఎందుకొరకై ఇటు వచ్చినారా, ఏమడుగా మీరు దలచినారా, ఎందుకొరకై ఇటు వచ్చినారా?
ఊళ్ళో తెలపాలి. అమ్మా, ఎవరని అంటున్నావు కానీ ఊరు లేదు పల్లె లేదు నాకు. ఈ అడవిల్లే ఉంటాను. దిక్కు దీము నాకు ఎవరు లేరు తల్లి.
అమ్మా, నీకు దిక్కు లేరు దీవు లేరు, ఈ అడవిలోకి వచ్చి ఉన్నావు తల్లి.
అవును అవును అవును
ఈ అడవిలో పెద్ద పులులు ఉన్నాయి, గుడ్డెలుగులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి.
అవును అవునా
ఏ కంట్ల పడ్డా నీ ప్రాణాలు తీస్తాయి.
అవును.
అవునా?
అమ్మా, మాతో పాటుగా మా ఊరికి రండి, కన్న బిడ్డల కంటే ఎక్కువ మిమ్మల్ని చూసుకుంటాము. ఇక రండి తల్లి అని
ఈ అడవి నా కన్న తల్లి అంటారు.
ఆ
ఈ ఇళ్ళ ఉన్న పెద్ద పులులన్నీ నా అక్క ఇళ్ళతోటి సమానం.
అవునా
ఆ
నేను రాలేను తల్లి.
తల్లి, నేను వస్తాను, అటువంటి నేను వస్తాను మీ ఊరికి, కానీ
అవును
ఆ
అవును, రాను.
ఇప్పుడు కాదు, వచ్చే సమయం వచ్చినప్పుడు మీ ఊరికి నేను వస్తానని నీవంటున్నావా?
టైము రావాలి. అవును
ఆ
నీ వచ్చే సమయం ఉన్నప్పుడు మా ఊరికి వస్తావు,
అవును,
అవును.
కానీ ఇప్పుడైతే రావా?
రాను.
సంతోషమమ్మని మన ఎవరి విల్లలకైనా అటువంటి ఆ ఊరిలోకి ఎవరి విల్లలకు వాళ్ళు వెళ్ళిపోయి చీరలు చక్కని ఒక రవికెలు తీసుకొచ్చి ఆ తల్లికైనా మేము ఇస్తున్నాము, పళ్ళు పలహారాలు తీసుకొచ్చి తల్లికి ఇస్తున్నాము.
చీరలు. అవనయ్యా. ఆ అవనయ్యా. ఆ ఆహా.
అట్లాగా ఆడికి అడవిలో కొన్ని రోజులు గడుస్తున్నాయి.
ఆ రోజులు గడిచాయి.
పడుతున్నాయి.
పెరిగి పెద్దదయ్యాది నల్లవోషవ్వ,
అవును
ఆహా.
ఎదిగి ఎవరు వచ్చాది.
అవును.
అవనయ్యా.
12 సంవత్సరాల అమ్మాయి అయ్యాది నల్లపోచవ్వ తల్లి.
ఆహా.
ఒకరోజు ఏమన్నది, ఈ ఊరిలో ఉన్న ప్రజలు అడవిలోకి వచ్చి నాకు పళ్ళు ఫలాలిస్తున్నారు, చీరలు రవికెలు ఇస్తున్నారు.
ఆ ఆ ఆ
ఆ ఊరికి ఇంతవరకు నేను వెళ్ళలేదు, ఆ ఊరు నేను చూడలేదు.
ఆ చూడలేదని.
ఇదే సమయంలో ఆ ఊరికి వెళ్ళిపోయి ఆ ఊరిలో ఎవరెవరైతే ఉన్నారో ఆ ఊరి చూసి వస్తానని
ఆహా. ఆహా.
మంచిగా పట్టు చీరలు ధరించి ఆ ఊరిలోకి వెళ్ళగానే గల్లు గిల్లు అనుకునే ప్రకారం వస్తున్నాయి.
ధరించి
ఆ
తెలవనా?
తల్లి వస్తా ఉన్నది.
అయినా
ఆ తల్లి దేవత నల్లపోచమ్మ గారు భారీ బొమ్మల్లో వనిగా బొట్టు ధరించి, వారు బొమ్మల్లో బొట్టు ధరించి చక్కటి వనిగా రైతులు ఇచ్చిన వస్త్రాలు కట్టుకొని కాటిలో పుట్టిన కర్రపోషమ్మ కాబట్టి ఎలా ఉన్నది ఆదిశక్తి అమ్మవారి విడమొక్క చేతుల,
పట్టు చీర కట్టుకొని, పట్టు చీర కట్టుకొని. అవును అవును
ఆవు ఆవు
విరమూల ఒక చేత, గావు పిల్ల ఒక చేత,
అవును.
ఆవు ఆవు
గటముక్క చేతుల, వారికత్తి ఒక చేత, బల్లెమొక్క చేతుల పట్టుకొని ఆ వాడలో అర్ధరాత్రిలో వస్తున్నదట. అర్ధరాత్రి ఆ పోషమ్మను చూసి రైతులు ఎలా భయపడుతున్నారు?
ఏ ఊరు అదే ఊరు.
ఎలా వెళ్తున్నాను అమ్మా గల్లు బిల్లు వెళ్ళేదాను రాఘవరామో.
అవనను.
నేను వాది శక్తి రూపమెత్తి రాఘవరామో. నేను అడలేల తిరిగేదాను. నేను ఊరిలోకి వచ్చినాను రాఘవరామో. నేను వాడవాడ తిరిగేదాను రాఘవరామో.
బాబా దయ్యమే.
గల్లు గిల్లు
ఓ తమ్ముడా,
గల్లు గిల్లు గల్లు గిల్లు అనుకుంటూ ఆ ఊరిలోకి
ఆవిడ
బాబా ఇట్లా
వచ్చి వాడబట్టుకొని వస్తున్నది అటువంటి నల్లపోషవ్వ.
కొడు అవను.
ఊళ్ళో ఉన్న ప్రజలు అయినా అర్ధమనాత్రి 12 కొట్టే టైంకి వచ్చాది ఊరిలోకి.
కింద పడుతున్నారు.
ఎవరి పనులు వాళ్ళు చేసి హాయిగా ఆ రోడ్డు పైన పట్టు చేపలు పీత చేపలు పరుచుకొని చక్కగా బయట నిద్రించినారు.
ఎండాకాలం కాబట్టి
అవను.
అటువంటి వచ్చే ఆ నల్లపోషవని కాళ్లకు గజ్జలు, చేతులమైన గాని భారీ కత్తి, అటువంటి బల్లెం పట్టుకొని ఈరగల ఒక్క చేత పట్టుకొని రకరకరకరకమంటూ ఊరిలోకి
బల్లె ఇరవై ఒక చేత.
అవ్వ గజ్జలతో గలర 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 వస్తాను.
వస్తున్నది. గల్లరం గల్లరం సౌండ్ వినపడు.
ఓ తమ్ముడా, ఓ తమ్ముడా, దెయ్యం వస్తుందా? దెయ్యం.
దెయ్యం దెయ్యం.
అబ్బో తమ్ముడా, పెద్ద దెయ్యం రా, కర్రె ఉన్నది, బాగా ఎత్తుకెత్తున్నది. దాని చేతులు చేతాలు ఎక్కువనే పొడుకు పొడి గజ్జలు కట్టుకొని గలరం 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 వస్తాను.
అవును,
క్షణమైతే మన పానం పోతుంది, పారిపోదామని ఏటోళ్ళ మాట ఉరుకుతున్నారు.
పానం పోతే తమ్ముడు. అవునా,
అవనయ్యా.
ఎల్లవట్రా
పారిపోరా తమ్ముడా అని ఇరుకు ఉరుకురా తమ్ముడా, నువ్వు దూరం ఉరుకురా తమ్ముడా. ఆదిశక్తి రా తమ్ముడా, మన ప్రాణం తీస్తుంది తమ్ముడా. లేపు లేపురా తమ్ముడా, ఊరి వాళ్ళనందరి లేపురా. ఓరి తమ్ముడా, అది వచ్చి ఎవరింట్లో దొర్రబడుతుందో, ఎవరి పాలన తీస్తుందో, లేపురా, ఊరంతా లేపురా, ఊరంతా లేపురా.
వాళ్ళన్నా అని మరి ఊళ్ళో ఉన్న ప్రజలోకం అందరినీ ఆర్తి బొబ్బలు పెట్టే వరకు ఊళ్ళో ఉన్న ప్రజలు చిన్నలు పెద్దలు అందరూ లేశారు.
ఒక్కళ్ళం కాబట్టి భయపడ్డాం.
తమ్ముడా, ఇప్పుడు ఇంతమంది మింగుతే ఒక్కరిని మింగుతుంది, మింగుతే ఇద్దరిని మింగుతుంది.
గింతమంది వచ్చింది, 100 మంది ఉన్నాం ఇప్పుడు. గింతమంది కడుపులో పడతామా?
ఇంతమందిని ఈ దెయ్యం కడుపులో పడతావా?
పడతామా?
దాన్ని నిలగొట్టే కావాలా?
అది ఎందుకు వచ్చింది దెయ్యం?
హలో
అది ఎందుకు వచ్చింది?
అసలు నాకు ముందే ఆత్రటాకు ఉన్నది.
అరే నీకు హార్ట్ అటాక్ ఉన్నది,
హార్ట్ అటాక్ అబ్బా జర్ర అయితే దద్దరిల్ల పానం టక్కన హార్ట్ అటాక్ వచ్చినట్టే ఉన్నది నాకు,
నీకు
కింద పడు.
చచ్చిపోతున్నా జర్ర అయితే.
హార్ట్ అటాక్ వచ్చింది, నాకు బీపీ డౌన్ ఉన్నది,
ఓహో, ఈ షుగర్ పేషెంట్ అసలే.
నా
Sugar patient కాబట్టి
అయినా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని ఆ తల్లిని లోకమాతని అడవికి ఎలగొట్టారట.
ఎల్లగొట్టుడే కావాలి.
అనరాని మాటలని తిట్టరాని తిట్లు తిట్టాము. గుండ ముండ గుడిసేటి ముండ లేకిడి ముండ, నీవు అడవిలో ఉండదాని నీకేం పోగలమని అర్థమైన అతని నిద్రపోతున్న మా ఊరికి ఎందుకు వచ్చినవే?
పోరగాళ్ళు కడుపులో బస్తాలు.
ముదనష్టపు ముఖం దానా, ఈ ఊరిలో మళ్ళొక్కసారి వచ్చేది ఉంటే చెప్పు దెబ్బల పాలైతావు, చీపురు దెబ్బల పాలైతావు, వెళ్ళవే వెళ్ళు అని అనరాని
పో గాయది మొక్కలు పో.
అయ్యో ముఖం.
మాటలు అనగానే.